64 ఏళ్ల కిందటి భారత ఆదాయపు పన్ను చట్టాన్ని ఇప్పుడు పూర్తిగా మార్చేయబోతున్నారు. కొత్త ఆదాయపు పన్ను చట్టం ఆధునికంగా, సరళంగా ఉంటుందని అంటున్నారు. మరి పాత ఆదాయ పన్ను చట్టంలో ఏంటి సమస్య? కొత్త చట్టం ఎందుకు అవసరమైంది? ఈ కొత్త చట్ట ప్రభావం ఎలా ఉంటుంది వంటి విషయాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త IT చట్టానికి సంబంధించిన బిల్లులో జరగబోయే మార్పుల గురించి మాట్లాడుకునే ముందు ఏవి మారవు అనేవి చూద్దాం. అంటే ఓల్డ్ ట్యాక్స్ రెజీమ్ అలాగే కొనసాగుతుంది. మీ ప్రిఫరెన్స్ను బట్టి న్యూ లేదా ఓల్డ్ ట్యాక్స్ రెజీమ్లలో ఒకదాన్ని ఎంచుకోవచ్చు. ఈ కొత్త ఆదాయ పన్ను చట్టం వల్ల మీ ట్యాక్స్ లెక్కలపై ఎలాంటి ప్రభావం పడదనేది సుస్పష్టం. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు tax free income, tax slab రేట్లపై చేస్తున్న ప్రకటనలు అమలవుతాయి. దాని అర్థం 12 లక్షల వార్షిక ఆదాయంపై మీరు ఏ ఆదాయ పన్ను చెల్లించాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్పనా? ప్రస్తుత ఆదాయ పన్ను చట్టంలో మొత్తం 47 చాప్టర్లున్నాయి. అందులో 819 సెక్షన్లున్నాయి. ఆ మొత్తం డాక్యుమెంట్లో 5,12,000 పదాలున్నాయి. ఇప్పుడు కొత్త ఆదాయ పన్ను బిల్లులో చాలా అంశాలను తొలగించారు. ఇందులో 23 చాప్టర్స్, 536 సెక్షన్లను ఉంచారు. ఇక పదాల విషయానికి వస్తే వాటిని కూడా సగానికి తగ్గించారు. కొత్త బిల్లులో భాషను కూడా సరళంగా చేశారు. దానిని ఒక ఉదాహరణ ద్వారా తెలుసుకుందాం. ప్రస్తుతం ఉన్న చట్టంలో ప్రీవియస్ ఇయర్, అసెస్మెంట్ ఇయర్ అనే ప్రస్తావన వస్తుంది. ప్రీవియస్ ఇయర్ అంటే మీకు ఆదాయం వచ్చిన సంవత్సరం. అసెస్మెంట్ ఇయర్ అంటే మీరు ఆ సంపాదనపై ట్యాక్స్ చెల్లించే సంవత్సరం. ఇది నిజంగానే కాస్త క్లిష్టంగా, కన్ఫ్యూజింగ్గా ఉంది కదా. అందుకే కొత్త బిల్లులో అసెస్మెంట్ ఇయర్ను ట్యాక్స్ ఇయర్గా మార్చారు. సామాన్యులకు ఇది సులభంగా అర్థమయ్యేలా ఇంకా చాలా మార్పులు కూడా చేశారు. చాలా మంది నిపుణులు ఈ మార్పులను స్వాగతించారు. ఇది నచ్చని నిపుణులు కూడా కొంతమంది ఉన్నారు. భాష సరళంగా మార్చడం ఓకే గాని దాంతోపాటు ఇంకా చాలా చాలా చేసుండాల్సిందని వారు అంటున్నారు. ఇక ఆ విషయాలను పక్కన పెడితే కొత్త బిల్లులో ప్రజలకు ప్రయోజనం కలిగించగలవని భావిస్తున్న కొన్ని అంశాలు కూడా ఉన్నాయి. అందులో మొదటిది, అప్డేటెడ్ రిటర్న్ ఫైల్ చేయడానికి ఇప్పుడు మీకు 4 ఏళ్ల సమయం లభిస్తుంది. గతంలో దీనికి 2 ఏళ్లే ఇచ్చేవారు. ఉదాహరణకు IT return file చేసే సమయంలో మీ వల్ల ఏదైనా పొరపాటు జరిగితే దాన్ని సరి చేసుకోవడానికి మీకు ఇప్పుడు అదనంగా మరో 2 ఏళ్ళు సమయం ఉంటుంది. ఇక రెండవది, కొత్త బిల్లులో ట్యాక్స్ పేయర్ చార్టర్ తీసుకువచ్చారు. ఇందులో ట్యాక్స్ పేయర్ హక్కులు, విధుల ప్రస్తావన ఉంటుంది. మూడవది, క్రిప్టో ఆస్తులను ఇక అన్డిస్క్లోజ్డ్ ఇన్కమ్గా లెక్కిస్తారు. అంటే నగదు నగలులాగా చూస్తారు. డిజిటల్ ట్రాన్సాక్షన్లను పారదర్శకంగా, చట్టబద్ధంగా నిర్వహించడానికి ఇలా చేస్తున్నారు. దీంతో పాటు వేతనంలో కోతలు అంటే స్టాండర్డ్ డిడక్షన్స్, గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ను ఇప్పుడు ఒక లిస్టుగా చేశారు. ట్యాక్స్ పేయర్ దీన్ని సులభంగా అర్థం చేసుకోగలిగేలా పాత చట్టంలో ఉన్న క్లిష్టమైన వివరణలు, నిబంధనలను తొలగించారు. ఇక ఈ కొత్త చట్టం ఎప్పటి నుంచి అమలవుతుందనే ప్రశ్న వస్తుంది కదా.
విపక్షాల వ్యతిరేకతతో ఈ బిల్లును ప్రస్తుతానికి పార్లమెంటరీ కమిటీ దగ్గరకు పంపించారు. ఆ కమిటీ కొన్ని సూచనలు చేస్తుంది. ఆ తర్వాత దీన్ని పార్లమెంటులో ప్రవేశపెడతారు. పార్లమెంటు దీనిపై ఆమోద ముద్ర వేస్తే అది చట్టంగా రూపొందుతుంది. ఇక ఈ కొత్త చట్టం అమలు విషయానికి వస్తే దీన్ని 2026 ఏప్రిల్ కల్లా అమలు చేయాలని మోదీ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది.